అవని వాళ్ళ ఇంట్లో అందరూ చాలా సరదాగా ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ పార్టీని అయితే జరుపుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే వాళ్ళ ఆయనకి కేక్ తినిపించి హ్యాపీ బర్త్డే అండి అని చెప్పేసి అయితే తన బర్త్డే పార్టీని చాలా గ్రాండ్గా జరుపుతూ ఉంటారు. ఇంతలో అవనిని అక్షయ్ని డ్యాన్స్ చేయమనడంతో వాళ్ళిద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కమల అయితే పల్లవిని తీసుకుని పల్లవిరా మనం కూడా డ్యాన్స్ చేద్దాం అని చెప్పేసి అయితే పల్లవిని లాగుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి వీడితో డ్యాన్స్ చేయడం అని చెప్పేసి అయితే అలా ఇష్టం లేకుండా డ్యాన్స్ అయితే చేస్తూ ఉంటుంది. ఇంతలో స్వాతి వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ ఉన్న పల్లవికి అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. నేను బయటనే ఉన్నాను, నువ్వు డబ్బు తీసుకొని బయటికి రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే సరే నేను వస్తున్నాను, నువ్వు అక్కడే ఉండు అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన అవని అయితే ఏంటి పల్లవి తప్పించుకొని ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఇంత పెద్ద పార్టీ ఇక్కడ జరుగుతూ ఉంటే బయటికి వెళ్ళిపోవడం ఏంటి, ఏదో చేస్తుంది అని చెప్పేసి అయితే తన వెనకాతల ఫాలో అవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే ఎక్కడ ఉందో స్వాతి తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఏంటి ఎక్కడ ఉన్నావేంటి, అందరికీ కనిపించేస్తే ఏమవుతుంది, నువ్వు పక్కకు పద అని చెప్పేసి అయితే తనని లాక్కొని పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే ఇదిగో నువ్వు అడిగిన డబ్బు నీకు ఇప్పుడు ఇచ్చేస్తున్నాను మొత్తం, ఇప్పుడు నువ్వు కానీ మళ్ళీ నాకు కనిపించావో అనుకో ఈసారి మామూలుగా కొట్టను, ఈసారి నువ్వు నా చేతుల్లో చచ్చినట్టే, ఈసారికి ఈ డబ్బు తీసుకొని నువ్వు ఎక్కడికో వెళ్ళిపో, ఈసారి మాత్రం మరి నాకు ఇంకా ఈ జన్మలో కనిపించకు, ఈ ఇంటికి రాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అక్కడ ఉన్న స్వాతి సరే అయితే అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అదంతా చూసిన అవని అయితే ఏంటి వీళ్ళిద్దరూ ఇలా ఉన్నారు, స్వాతిలా ఉందే, నాకు ఎందుకో స్వాతిలా కనిపిస్తుంది అని చెప్పేసి అయితే అక్కడ నించొని స్వాతి అని చెప్పేసి అయితే గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి ఆ స్వాతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న అవనిని చూస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe.